Welcome to Soubhagya news. వార్తలు చదువుతున్నది రాజేశ్వరి.
municipalitie కి సంబంధించి అత్యవసర విభాగాలైన వీధి దీపాలు, మురుగునీటి నిర్వహణ కార్యక్రమాలు కూడా చేయడానికి ప్రభుత్వం నుంచి ఎటువంటి నిధులు విడుదల కాలేదు అని, పులివెందుల అంటే ఇంత కక్ష సాధింపు అవసరమా, మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఉన్నాం అని చైర్మన్ వరప్రసాద్ ఆధ్వర్యంలో కౌన్సిలర్ల బృందం ప్రశ్నించడం జరిగింది.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పులివెందుల మునిసిపాలిటీ మీద చాలా చిన్న చూపు చూస్తున్నారు. కనీసం ఇక్కడ అధికారులు ఎవరు లేరు, డిఈ లేరు, ఏఈ లేరు, కనీసం శానిటరీ ఇన్స్పెక్టర్ కూడా లేరు, మేనేజర్ కూడా లేరు. ఇంత చిన్న చూపు ఈ మునిసిపాలిటీ మీద ఎందుకో మాకు అర్థం కావట్లా. మొత్తం డెవలప్మెంట్ అంతా ఆగిపోయింది. ప్రజలందరూ లైట్లు లేకుండా చీకట్లోనే నడుస్తూ ఉన్నారు. డ్రైనేజీ పనులు ఎక్కడికక్కడే ఆగిపోయింది. అగ్రిమెంట్లు చేసేదానికి డిఈ ఉండాలి, బిల్లులు చేసేదానికి ఉండాలా. ప్రతి శానిటేషన్ రెండు సంవత్సరాలు స్వచ్ఛ సర్వేక్షణ నుంచి పులివెందుల మున్సిపాలిటీకి అవార్డు రావడం జరిగింది. కానీ అధికారులు లేక లేకపోవడం వల్ల మూడోసారి అవార్డు కూడా రాలేదు. ఇప్పటికైనా అధికారులు, పై అధికారులు గమనించి ఈ కనీసం వైఎస్ఆర్సిపి కోసం కాదు, పులివెందుల పట్టణ ప్రజల కోసమైనా కూడా ఇక్కడ పూర్తి యంత్రాంగాన్ని నియమించి ప్రజలకు ఇబ్బందులు లేకుండా చేయాలని కోరుతా ఉన్నాం.